కరెంట్ అఫైర్స్ తెలుగులో మొట్టమొదటిది యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్, ఐక్యరాజ్య సమితి యొక్క ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్ UNEP కేరళలోని కొచ్చిన్ ఎయిర్పోర్టు పూర్తిగా సౌరశక్తి కల ఎయిర్పోర్టుగా, అంతర్జాతీయ ఎయిర్పోర్టుగా గుర్తింపునిచ్చింది. UNEP కేరళలోని కొచ్చిన్ ఎయిర్పోర్టుకు మొట్టమొదటిసారిగా పూర్తి స్థాయిలో సౌరశక్తితో పనిచేసే అంతర్జాతీయ ఎయిర్పోర్టుగా గుర్తింపునిచ్చింది. రెండోది కొలంబియా, లాటిన్ అమెరికా దేశం కొలంబియా నాటోలో చేరిన మొట్టమొదటి లాటిన్ అమెరికా దేశం ఇది. 1949లో నాటో అనే సంస్థ ఏర్పాటైంది. నాటో అనగా నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో క్యాపిటలిస్ట్ దేశాలు చాలా వరకు కలిసి నాటోను ఏర్పాటు చేసుకున్నాయి. ఈ నాటోలో ఇప్పుడు కొలంబియా సభ్యురాలిగా చేరింది. అంతర్జాతీయ విండ్ సదస్సు, విండ్ అంటే ఇప్పుడు వాయువు. సో ఈ విండ్ సదస్సుకు సంబంధించి జర్మనీ హ్యాంబర్గ్లో దీన్ని సదస్సు నిర్వహిస్తున్నారు సెప్టెంబర్ 2018లో. గ్లోబల్ విండ్ సదస్సు అనమాట. భారతదేశం ఈ విండ్ ఎనర్జీ ప్రొడక్షన్లో 4వ స్థానంలో ఉంది. చైనా మొదటి స్థానంలో, అమెరికా 2వ స్థానంలో, జర్మనీ 3వ స్థానంలో, భారతదేశం 4వ స్థానంలో ఉంది. 2020 ఇప్పటికీ మన ఇన్స్టాల్ కెపాసిటీ, విండ్ ఎనర్జీలో మనకున్న ఇన్స్టాల్ కెపాసిటీ 33 గిగావాట్లు. 2022కి అది 60 గిగావాట్లు చేయబోతున్నాం. 2020కి అది 2022కి 60 గిగావాట్లు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా విండ్ ఎనర్జీ మీద సదస్సు జర్మనీలో జరగబోతుంది. తర్వాత నిన్న పేపర్లో రాజకీయ పార్టీలు సమాచార హక్కు చట్టం కిందకి రావు అని ఎలక్షన్ కమిషన్ స్పష్టం చేసింది. ఇంతకుముందు కేంద్ర సమాచార కమిషను రాజకీయ పార్టీలు సమాచార హక్కు పరిధిలోకి వస్తాయని చెప్పింది. కానీ ఇప్పుడు ఎలక్షన్ కమిషను జాతీయ రాజకీయ పార్టీలు, ఏ రాజకీయ పార్టీలు సమాచార హక్కు పరిధిలోకి రావు అని చెప్పి స్పష్టం చేసింది.
అదేవిధంగా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఒకటి వచ్చిందనమాట. International food policy research institute అనే సంస్థ, యాక్చువల్గా ఈ సంస్థ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అనే ఇండెక్స్ ఇస్తుంది. ఈ International Food Policy Research Institute అనే సంస్థ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అనే ఇండెక్స్ ఇస్తుంది. ఈ ఇండెక్స్లో గత సంవత్సరం భారత్ ర్యాంకు 100. దీనిలో కొన్ని పదాలు ఉంటాయి, స్టంటింగ్, వేస్టింగ్, మాల్ న్యూట్రిషన్ అని. చైల్డ్ స్టంటింగ్ అంటే పిల్లవాడు వయసుకు తగ్గ ఎత్తు పెరగకపోవటం. చైల్డ్ వేస్టింగ్ అంటే WASTING, ఈ వేస్టింగ్ అంటే ఎత్తుకు తగ్గ బరువు పెరగకపోవటం. మాల్ న్యూట్రిషన్ అంటే పౌష్టికాహార లోపం అయి ఉండొచ్చు, లేదా అతిగా పౌష్టికాహారం తీసుకుని కూడా ఉండొచ్చు అనమాట. సో దీనిలో ఈ నివేదికలో ఒక విషయం పేర్కొన్నారు, మహిళల యొక్క విద్య, మహిళల యొక్క ఉద్యోగం, మహిళల యొక్క పెళ్లి వయస్సు, మహిళల యొక్క శరీర స్థితిగతులు పిల్లవాడి యొక్క బరువును, పిల్లవాడి యొక్క గ్రోత్, వాడి యొక్క అభివృద్ధిని, స్టంటింగ్, వేస్టింగ్ వీటన్నిటిని నిర్దేశిస్తున్నాయి. ఎక్కడైతే మహిళలు చదువుకుంటారో, ఎక్కడైతే మహిళల పెళ్లి వయసు పెరుగుతుందో ఆ ప్రాంతాల్లో చైల్డ్ స్టంటింగ్ తక్కువ ఉంది. ముఖ్యంగా ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం తీసుకుంటే పిల్లల స్టంటింగ్, వేస్టింగ్ అనేది ఉత్తర భారతదేశంలో ఎక్కువ ఉంది, దక్షిణ భారతదేశంలో తక్కువ ఉంది. ఉత్తర భారతదేశంలో జనాభా ఎక్కువ ఉన్న దేశాల్లో ఇది పిల్లలు బరువు లేకపోవటం, ఎత్తు పెరగకపోవటం ఎక్కువ జరుగుతుందన్నమాట. ఇదే ఈ సర్వే. తర్వాత నిన్న హిందూ పేపర్లో ఎడిటోరియల్, దానిలో వాటర్ మేనేజ్మెంట్, భారతదేశంలో నీటి నిర్వహణ. ముఖ్యంగా భారతదేశం మనందరికీ తెలుసు, మనకి నీటిపారుదల తక్కువ, మనం వర్షాధారిత ప్రాంతాలు. చాలా రాష్ట్రాలు నీరు కోసం ఎదురు చూస్తున్నాయి, ఈ ఋతుపవనాల కోసం కూడా ఎదురు చూస్తున్నాయి. గుజరాత్ కూడా చాలా ఎదురు చూస్తుంది. దీనిలో 2 సంవత్సరాల క్రితం మిహిర్ షా కమిటీ అనే కమిటీ వేశారు. మిహిర్ షా కమిటీ. ఈ కమిటీలో 2 Central Ground Water Board, Central Water Commission రెండు కలిపేసి నేషనల్ వాటర్ కమిషన్ చేయాలని కూడా సూచన చేశారు. ఆ తర్వాత ఐర్లాండ్లో ఎబార్షన్ మీద బ్యాన్ నిలిపివేశారు. కొన్ని షరతులతో కూడిన ఎబార్షన్స్ ఇప్పుడు అలౌ చేస్తున్నారు. సవితా హలపన్ వారి కేసు నిన్న మనం డిస్కస్ చేసినట్టు భారతదేశానికి కర్ణాటక చెందిన అమ్మాయి ఎబార్షన్ అలౌ చేయకపోవడం వల్ల 4 సంవత్సరాల క్రితం ఐర్లాండ్లో మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే.
తర్వాత ఇప్పుడు కూడా నార్త్ కొరియా ట్రంప్ సంబంధించి చర్చలు జరగకపోవటం అందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఇంకా ముందు ముందు జరగాలని కూడా అందరూ అనుకుంటున్నారు. ఆయుష్మాన్ భారత్ స్కీమ్ సంబంధించి ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ సంవత్సరం బడ్జెట్లో ఆయుష్మాన్ భారత్ ఆరోగ్యం కోసం బీమా పథకం అనేది ఒక స్టార్ట్ చేశారు. దానిలో 2 కాంపోనెంట్స్, ఒకటి వెల్నెస్ సెంటర్స్, రెండోది నేషనల్ హెల్త్ ప్రొటెక్షన్ స్కీమ్. ఈ జాతీయ ఆరోగ్య భద్రతా పథకం, దీనిలో కొన్ని అంశాలు ఉన్నాయి. 10 కోట్ల గృహస్థులకు, 10 కోట్ల కుటుంబాలకు సంవత్సరానికి 5 లక్షల చొప్పున ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తారు బీమా. అంటే దాదాపు 50 కోట్ల మంది దీనిలో లబ్ధి పొందుతారు. అయితే రాజు ఆరోగ్యశ్రీతో దీన్ని కొంచెం కంపేర్ చేయడం జరుగుతుంది. దీనిలో 2-3 లోటుపాట్లు ఉన్నాయి. ప్రభుత్వ హాస్పిటల్లో ఇప్పటికే స్టాఫ్ తక్కువ ఉన్నారు. రెండోది, జబ్బులకు ప్యాకేజెస్కి లింక్ సరిగ్గా లేదు. మూడోది, ఇది ప్రైమరీ హెల్త్ని అడ్రస్ చేయదు, సెకండరీ టెరిషరీ హెల్త్ సెక్టర్స్ని అడ్రస్ చేస్తుంది. కాబట్టి ఆయుష్మాన్ భారత్ సంపూర్ణంగా విజయవంతం చేసే బాధ్యత మన చేతిలో ఉంది. దానిలో ఉన్న సవాళ్ళని ఎదుర్కోవాల్సిన బాధ్యత కూడా మన చేతిలో ఉందని ఆర్టికల్ పేర్కొంది. తర్వాత ఈ మధ్య ఒక న్యూస్ వచ్చింది. Prime minister's office civil services పరీక్ష తర్వాత జనరల్గా ఇప్పటి వరకు ఏంటంటే సివిల్ సర్వీసెస్ పరీక్ష అయిపోయిన తర్వాత మనకు వచ్చే ర్యాంక్ని బట్టి, రోస్టర్ సిస్టమ్ని బట్టి, మన కేటగిరీని బట్టి మన సర్వీసు క్యాడర్ అలొకేట్ చేస్తారు. కానీ ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ ఇప్పుడు డిఓపిఎన్టీకి ఒక ఉత్తరం రాయటం జరిగింది, ఒక లేఖ రాయటం జరిగింది. ఈ లేఖలో ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ ఏం పేర్కొందంటే, ఫౌండేషన్ కోర్స్లో అంటే వచ్చే ర్యాంకే కాకుండా తర్వాత ట్రైనింగ్లో ఫౌండేషన్ కోర్స్లో వచ్చే మార్కులు, అక్కడ వీళ్ళకి వచ్చే రేటింగ్ బట్టి కూడా సర్వీసు క్యాడర్ పెట్టాలి అని చెప్పి ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ రికమెండ్ చేసింది. ఆ లేఖ ఇప్పుడు డిఓపిటీకి వెళ్ళింది. దాన్ని ఈ ఆర్టికల్ రాసిన ఆయన ఏమంటారంటే, దీనివల్ల రాజ్యాంగానికి విరుద్ధంగా జరుగుతుంది. ఆర్టికల్ 320 క్లాజ్ 1 రాజ్యాంగంలో ఆర్టికల్ 320 క్లాజ్ 1లో యూపీఎస్సి రికమెండేటరీ బాడీ యూపీఎస్సి ఇచ్చిన సిఫార్సులు స్వీకరించాలి. ఫౌండేషన్ కోర్స్ డైరెక్టర్ ఖచ్చితంగా ఐఏఎస్, ఫౌండేషన్ కోర్సులో ఉండేవాళ్ళు కూడా చాలామంది డెప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు అకాడమిషియన్స్, వీళ్ళు రకరకాల ప్రలోభాలకు లోనయ్యే అవకాశం కూడా ఉంది. ఇలాంటివి ఈ ఆర్టికల్ ఆయన స్పష్టం చేశారు. ఆ తర్వాత శ్రీలంక శ్రీలంకలో 13వ రాజ్యాంగ సవరణ ఇంతవరకు తీసుకురాలేదు. శ్రీలంకలో ఉత్తర మరియు తూర్పు ప్రాంతాల్లో ఎక్కువ మంది తమిళులు ఉండటం, వాళ్ళకి ఏ విధంగా ఇంకా ప్రభుత్వం పూర్తి స్థాయిలో స్వయం ప్రతిపత్తి ఇవ్వకపోవడం అనేది జరుగుతుంది. ఇండియా ఈ ప్రాంతాలకు, భారతదేశం ఈ ప్రాంతాలకు ఆర్థిక పరంగా సహాయం చేయాలి, కొంత చేయూతనివ్వాలి అని చెప్పి ఈ ఆర్టికల్ పేర్కొంటుంది. ఇవి కరెంట్ అఫైర్స్. Thank you.